Hey hello cricket fans, welcome to my YouTube channel. BCCI అయితే ఆస్ట్రేలియా టూర్ కోసం team India ODI and T20 squad అయితే అనౌన్స్ చేసింది. అయితే మనకి ఇందులో ఒక గుడ్ న్యూస్ అండ్ ఒక బ్యాడ్ న్యూస్ ఉన్నాయి. అవేంటియో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడ్ న్యూస్ ఏంటంటే అక్కడ 7 మంత్స్ తర్వాత Virat Kohli అండ్ రోహిత్ శర్మ Team India జెర్సీలో కనబడబోతున్నారు. సో ఆస్ట్రేలియా లాంటి టీంతో ఆడేటప్పుడు వీళ్ళు టీంలో చేరడం ఆ టీంకి చాలా ఉపయోగపడుద్ది. అండ్ ఫ్యాన్స్ అందరు కూడా వీళ్ళ ఆట కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ బ్యాడ్ న్యూస్ ఏంటంటే కెప్టెన్గా రోహిత్ శర్మ శకం ముగిసిపోయింది. ఆ రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తప్పించారు. ఆ Team India కి ఎన్నో అద్భుత విజయాలు అందించిన రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తీసేయడం అయితే అభిమానులకైతే చాలా షాక్ గురి చేసింది. కొత్త కెప్టెన్గా శుభ్మన్ గిల్ని సెలెక్ట్ చేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనలే రోహిత్ శర్మకి కెప్టెన్గా లాస్ట్ మ్యాచ్. కెప్టెన్గా అయితే రోహిత్ శర్మ రికార్డ్ బాగానే ఉంది. తను లాస్ట్ మనకు ఛాంపియన్స్ ట్రోఫీ గెలిపించాడు. అండ్ తన ఫామ్ కూడా బాగానే ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో తనే ప్లేయర్ ఆఫ్ the match. అయినా కూడా తనని కెప్టెన్సీ తీసేయడం అనేది కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంది. సో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనకు యంగ్ ప్లేయర్ అయిన శుభ్మన్ గిల్కి కెప్టెన్సీ ఇచ్చారు. అయితే రోహిత్ శర్మని కెప్టెన్సీ తీసేయడానికి మెయిన్ 2 రీజన్స్ ఉన్నాయని మన చీఫ్ సెలెక్టర్ Ajit Agarkar అయితే ప్రెస్ మీట్లో చెప్పారు. ఫస్ట్ వచ్చేసి 2027 వరల్డ్ కప్ వరకు రోహిత్ శర్మ అండ్ Virat Kohli అవైలబిలిటీ ఉంటారా అనేది కన్ఫర్మ్ చేయలేదంట. అంటే వాళ్ళు ఆడతారా ఆడారా అనేది ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే BCCIకి ఇవ్వలేదంట. అండ్ ఇంకో సెకండ్ వచ్చేసి 3 ఫార్మాట్స్కి 3 డిఫరెంట్ కెప్టెన్స్. ఇప్పుడు మనకు T20కి సూర్యకుమార్ యాదవ్ ఉన్నారు, టెస్ట్కి Shubman Gill Captain, మన వన్డేకి రోహిత్ శర్మ. 3 ఫార్మాట్కి 3 డిఫరెంట్ కెప్టెన్స్ ఉంటే కొంచెం ప్రాబ్లం అవుద్దని ఆ వన్డేకి కూడా రోహిత్ శర్మని ఫ్యూచర్లో తను యంగ్ ప్లేయర్ కాబట్టి 2027 వరల్డ్ కప్ని దృష్టిలో పెట్టుకొని తన్నే కెప్టెన్ చేశారు. అయితే చాలామంది ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారంటే ఈ ఆస్ట్రేలియా టూరే రోహిత్ అండ్ విరాట్కి లాస్ట్ సిరీస్ అయిపోతుంది, ఎలాగో రోహిత్ కెప్టెన్సీ తీసేస్తారు కాబట్టి టీంలో నుంచి కూడా తీసేస్తారు అని చాలామంది ఫ్యాన్స్ అనుకుంటున్నారు. కానీ నా ఒపీనియన్ ఏంటంటే ఇది జస్ట్ వాళ్ళ ఈ సిరీస్లో ఆడినా ఆడకపోయినా వాళ్ళ మీద పెద్ద ప్రభావం అంటే పెద్ద ఇంపాక్ట్ అయితే ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు లాంగ్ టర్మ్లో 2027 వరల్డ్ కప్ వరకు ఇంకా Team India చాలా మ్యాచెస్ ఆడాలి. ఆల్మోస్ట్ ఇంకా వరల్డ్ కప్కి 2 ఇయర్స్ ఉంది. ఇండియా ఆల్మోస్ట్ 20 పైన ఓడిఐస్ ఆడాల్సి ఉంటుంది. సో అప్పటి వరకు డిసైడ్ చేస్తుంది BCCI అనేది. సో ఇప్పుడే ఈ ఒక సిరీస్లో కన్ఫర్మ్ చేసేలా, ఈ ఒక సిరీస్లో డిసైడ్ చేసేలాగా అయితే లేదు. ఈ సిరీస్ ఆడినా ఆడకపోయినా వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో నెక్స్ట్ మనకు ఇండియాలోనే న్యూజిలాండ్తో మళ్ళీ ఓడిఐ సిరీస్ ఉంది, అది కూడా కన్సిడర్ చేశారు. నాకు తెలిసి ఈ నెక్స్ట్ ఇయర్ 2026 వరకు అయితే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండకపోవచ్చు. 2027 స్టార్టింగ్లో వాళ్ళ ఫామ్ అండ్ ఫిట్నెస్ చూసి అప్పుడు డిసైడ్ చేసుకుంటారు అనుకుంటున్నా. నేను ఇంకా అనుకుంటున్నా ఏంటంటే నాకు తెలిసి వీళ్ళిద్దరూ కంపల్సరీ మన 2027 వరల్డ్ కప్ ఆడతారు. వాళ్ళు రిటైర్డ్ ఇచ్చేంత వరకు అయితే వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనకు ఇప్పటికైతే ఇప్పుడు ఓపెనర్ రోహిత్ శర్మ అని బీట్ చేసేంత బ్యాట్స్మెన్ ప్రజెంట్ ఎవరు లేరు. నెంబర్ 3లో విరాట్ కోహ్లీని కూడా బీట్ చేసేంత బ్యాట్స్మెన్ ప్రజెంట్ ఎవరు లేరు. యశస్వి జైస్వాల్, అభిషేక్ శర్మ ఉన్నా కూడా వాళ్ళు వరల్డ్ కప్ వచ్చేసే వరకు వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ ఉండదు. సో వీళ్ళని బీట్ చేసే బ్యాట్స్మెన్ అయితే ప్రజెంట్ ఎవరు లేరు కాబట్టి వీళ్ళు రిటైర్ ఇస్తే తప్ప వీళ్ళని తీసేంత అయితే లేదు 2027 వరల్డ్ కప్ వరకు. సో నేను అనుకుంటున్నాను నెక్స్ట్ వరల్డ్ కప్ అయితే వీళ్ళిద్దరు కంపల్సరీ ఆడతారని అనుకుంటున్నాను. అయితే రోహిత్ శర్మని కెప్టెన్సీ నుంచి తీసేయడం వల్ల ఫ్యాన్స్ అయితే బాగా హర్ట్ అయిపోతున్నారు. సోషల్ మీడియాలో పాపం గిల్ని ట్రోల్ చేస్తున్నారు. అదైతే కరెక్ట్ కాదు. మనమైతే నిజం ఒప్పుకోవాలి. ఎందుకంటే రోహిత్ శర్మకి ఏజ్ అయిపోతుంది, అందరూ ఏదో ఒక రోజు రిటైర్ కావాల్సిందే. సో రోహిత్ శర్మ కూడా ఏదో ఒక రోజు తప్పుకోవాల్సిందే. దీంట్లో గిల్ మిస్టేక్ అయితే ఏం లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళలో గిల్ బాగా పెర్ఫామ్ చేస్తుంది కాబట్టి అతనికి కెప్టెన్సీ ఇచ్చారు. తను రేపు బాగా ఆడిపోతే తన్ని తీసేస్తారు. ఎలాగో పాత నీరు వెళ్ళాల్సిందే, కొత్త నీరు రావాల్సిందే, మళ్ళీ కొత్త నీరు పాత నీరు అయిపోద్ది. కాబట్టి ఇలా గిల్ని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. సో ఫైనల్గా మన ఫ్యాన్స్ అందరూ కోరుకునేది మాత్రం Team India విజయాన్ని. సో ఒకసారి Team India Squad చూద్దాం. సో కెప్టెన్ అయితే శుభ్మన్ గిల్. సో ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే వైస్ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేశారు. అండ్ హార్దిక్ పాండ్యా ఇంజూర్ వల్ల హార్దిక్ పాండ్యా సెలెక్ట్ చేయలేదు. అతని ప్లేస్లో Nitish Kumar Reddy వచ్చారు. అండ్ జస్ప్రీత్ బుమ్రాకి ఓడిఐ సిరీస్ నుంచి అయితే రెస్ట్ ఇచ్చారు. ఇంకా రవీంద్ర జడేజా కూడా సెలెక్ట్ చేయలేదు. ఎందుకంటే తను ఆస్ట్రేలియా సిరీస్, ఆస్ట్రేలియా పిచ్చెస్ అన్ని కొంచెం ఫాస్ట్ బౌలింగ్ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా స్పిన్నర్ అవసరం లేదని చెప్పి తను సెలెక్ట్ చేయలేదు. ఇంకా ఫాస్ట్ బౌలింగ్లో కొత్తగా వచ్చింది అయితే హర్షిత్ రాణా. సో T20 squad చూద్దాం. T20 squad అయితే ఏషియా కప్ సెలెక్ట్ చేసిన టీమే ఉంది ఆల్మోస్ట్, ఎక్సెప్ట్ హార్దిక్ పాండ్యా ప్లేస్లో మనకు Nitish Kumar Reddy సెలెక్ట్ చేశారు. ఇక ఒకసారి ఈ సిరీస్ షెడ్యూల్ చూద్దాం. సో మనకి ఈ సిరీస్ అయితే అక్టోబర్ 19 నుంచి స్టార్ట్ అవుతుంది. One day series, 3 match ODI series అది. నెక్స్ట్ T20 series వచ్చేసి అక్టోబర్ 29, అది 5 మ్యాచ్ ODI series. అయితే ఈ సిరీస్కి అయితే ఫ్యాన్స్లో ఫుల్ క్రేజ్ ఉంది. మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ ఆస్ట్రేలియాలో ఈ ఏషియా కప్ కంటే ముందే టికెట్స్ రిలీజ్ చేశారు. ఏషియా కప్ టికెట్స్ అయినా సేల్ అవ్వలేదు, కానీ ఈ సిరీస్కి అయితే కంప్లీట్ టికెట్స్ అన్ని సేల్స్ అయిపోయాయి. ఎందుకంటే రోహిత్ శర్మ, Virat Kohli ఆడుతున్నారు కాబట్టి ఫ్యాన్స్ ఆ మాత్రం క్రేజ్ ఉంటుంది. ఇక ఈ సిరీస్లో రోహిత్ శర్మ అండ్ Virat Kohli బాగా ఆడాలని కోరుకున్నాం. ఇక వెస్టిండీస్ టెస్ట్ సిరీస్ చూద్దాం. ఇక ఫస్ట్ టెస్ట్ అయితే Team India చాలా సింపుల్గా గెలిచేసింది. అసలు వాళ్ళ నుంచి పోటీయే లేదు. నేను అనుకుంటున్నాను అసలు వెస్టిండీస్ని ఇండియా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి పెద్ద పెద్ద టీమ్స్ అయితే టెస్ట్ సిరీస్ ఆడవద్దు. అంటే వాళ్ళ నుంచి కనీసం పోటీ లేదు. వాళ్ళు బెస్ట్ చిన్న టీమ్స్ ఆడుకున్నది బెటర్. ఈ మ్యాచ్ హైలైట్ చూస్తే కేఎల్ రాహుల్, ధ్రువ్ జూరెల్ అండ్ రవీంద్ర జడేజా ముగ్గురు సెంచరీ చేశారు. ఆ బౌలింగ్లో వచ్చేసి మొహమ్మద్ సిరాజ్ అండ్ రవీంద్ర జడేజా ఇద్దరు కూడా మంచిగా బౌలింగ్ చేశారు. సో బౌలింగ్ అండ్ బ్యాటింగ్ చేసిన రవీంద్ర జడేజాకి మ్యాన్ ఆఫ్ the match ఇచ్చారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే టెస్టుల్లో సచిన్ టెండూల్కర్ తర్వాత అత్యధిక ప్లేయర్ ఆఫ్ the award గెలుచుకున్న ఇండియన్ ప్లేయర్ జడేజానే. So Jadeja is the world number 1 allrounder టెస్టుల్లో. So నాకు తెలిసి కపిల్ దేవ్ తర్వాత ఇండియాకు దొరికిన బెస్ట్ ఆల్రౌండర్ తనే. ఎందుకంటే తన బ్యాటింగ్, బౌలింగ్ అన్నింటిలో తన పెర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఇక ఫీల్డింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ లాస్ట్ హర్షిత్ రాణా గురించి, Team India లో శుభ్మన్ గిల్ తర్వాత అన్ని ఫార్మాట్లో ఆడుతున్న ఓన్లీ ప్లేయర్ హర్షిత్ రాణా. అసలు తనని ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారో నాకైతే ఇప్పటికి అర్థం కాలేదు. తన ఆడింది కూడా పెద్ద వన్ డేస్ ఏం లేవు, T20 ఏం లేవు, టెస్ట్ మ్యాచెస్ కూడా పెద్ద ఏం పెర్ఫార్మెన్స్ లేదు. మరి తనని గంభీర్ ఎందుకు సెలెక్ట్ చేస్తున్నాడో ఎవరికి తెలియదు. మేబీ దీని గురించి సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ వస్తున్నాయి. దీన్ని మరి హర్షిత్ రాణా కొంచెం పాజిటివ్గా తీసుకొని మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Latest Cricket Updates కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.